ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న తెలంగాణ మున్సిపల్ పోరులో బ్రాహ్మణ రాజకీయం స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నో ఏళ్ల తరబడి ఒకే పార్టీ, ఒకే జెండాను నమ్ముకొని ప్రజాసేవలో నిమగ్నమైన నాయకులు ఎన్నికల కథన రంగంలోకి దిగారు. ఇప్పటికే తమ బలంతో పాటు తమ రాజకీయ నేపథ్యం, కుటుంబాన్ని ప్రజల్లో చూపించుకుని పేరుగాంచిన వారు ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ప్రధానంగా పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకోగా ఆయా పార్టీలో టికెట్లు సంపాదించిన బ్రాహ్మణులు మాత్రం ఎన్నికల ఖర్చుతో కాకుండా తమ సిన్సియారిటీనే ఫనంగా పెట్టి రంగంలోకి దిగి దూసుకుపోతున్నారు. ఇలా తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో దూసుకుపోతున్న వారిలో ప్రధానంగా అందులోనూ ప్రతిష్టాత్మక ఎన్నికగా నిలిచిన నల్గొండ కార్పొరేషన్ మేయర్ స్థానం ఇప్పుడు ఆ స్థానంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచిన దశాబ్దాలుగా ప్రజాసేవలో ఉన్న సర్దార్ చకిలం శ్రీనివాసరావు కుటుంబం బరిలోకి దిగింది. భారత రాష్ట్ర సమితి పార్టీ నుంచి మేయర్ అభ్యర్థిగా సర్దార్ తనయుడు, సీనియర్ రాజకీయవేత్త చకిలం అనిల్ కుమార్ సతీమణి శ్రీమతి chakilamvasanthalakshmi బరిలోకి దిగిన సంగతి తెలిసిందే. సర్దార్ కుటుంబం అన్నా వారి సేవలన్నా తెలియని వారే లేరు. ఈ క్రమంలోనే పార్టీ కూడా చకిలం అనిల్ కుమార్ కిచ్చిన మాటతో పాటు ఆ కుటుంబ నేపథ్యాన్ని తమ గెలుపుకు సోపానం కాగలదని చకిలం వసంతలక్ష్మిని రంగంలోకి దించారు.
అంటే ఖచ్చితంగా మేము చకిలం శ్రీనివాసరావు గారి కుటుంబం మీద అభిమానంతోటి మేము ఖచ్చితంగా ఓటు వేసి ఖచ్చితంగా vasanthalakshmi గారిని గెలిపిస్తామనేటువంటి ఒక మా యొక్క మంచి ధీమాని కల్పిస్తున్నారు.
నల్లగొండ కార్పొరేషన్లోని నలభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్గా నిలిచిన vasanthalakshmi ఇప్పటికే తన డివిజన్తో పాటు మిగతా డివిజన్లలో కూడా ప్రచార హోర్లో ఉన్నారు. ఇక నల్లగొండ మేయర్ అంటే తిరుగులేని శక్తిగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఆయా నేతల్లో చకిలం కుటుంబం నుంచి రంగంలోకి దిగగానే కాస్త గుబులు కూడా మొదలైంది. సర్దార్ శ్రీనివాసరావు నుంచి రాజకీయ పాఠాలు నేర్చుకున్న ఎందరో నేడు ఆ కుటుంబంతో పోటీ పడేందుకు జంకుతున్నా పోటీ మాత్రం తప్పడమే లేదు. మేయర్ అభ్యర్థి chakilamvasanthalakshmi, ఆమె భర్త చకిలం అనిల్ కుమార్లు ప్రచారంలో దూసుకుపోతూ అన్ని వర్గాల వారిని కలుపుకుపోతున్నారు. ఇక ప్రతిష్టాత్మకమైన మేయర్ అభ్యర్థిత్వ స్థానంలో నిలబడి పోరాటం చేస్తున్న చకిలం వసంతకు మద్దతునిస్తూ హైదరాబాద్ నగరం నుంచి ప్రధానమైన బ్రాహ్మణ సంఘాల నేతలు తరలివెళ్లి ప్రచారంలో పాల్గొన్నారు. బ్రాహ్మణ సంఘాల నాయకులు నందిరాజు లక్ష్మీనారాయణ, మంగు రాఘవరావు, వల్లీకుమార్, శేషగిరిరావు బృందం దాదాపు ఇరవై మంది కలిసి తమ మద్దతు చెప్పడమే కాకుండా విజయం వైపు దూసుకుపోవాలని ఆకాంక్షించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా మన ఏ పార్టీ నుంచి నిలబడ్డా కూడా బ్రాహ్మణ అభ్యర్థులకి తప్పకుండా ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఏర్పడ్డది. వివిధ వర్గాల వారు కూడా వారి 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 వర్గాల అభ్యర్థులకి ఏ విధంగా ఓట్లు వేసుకుంటున్నారో బ్రాహ్మణులు కూడా అందరికీ ఓటు వేసి మన అభ్యర్థులు ఏ పార్టీ నుంచి నిలబడ్డా కూడా దాంట్లో పార్టీ రహి పార్టీ పరంగా కాకుండా వ్యక్తిపరంగా, అభ్యర్థుల పరంగా అందరూ ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఏర్పడ్డది. దయచేసి అందరూ కూడా దీంట్లో.
హైదరాబాద్ నుంచి బ్రాహ్మణ సంఘం వాళ్ళు, వివిధ సంఘాల నుంచి బ్రాహ్మణ సంఘం వాళ్ళు వచ్చారండి హైదరాబాద్ నుంచి. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. వీళ్ళు మాకు సపోర్ట్గా వచ్చారు. ఎక్కడైతే బ్రాహ్మణ కులాల వాళ్ళు నిలబడుతున్నారు, క్యాండిడేట్స్ నిలబడుతున్నారు, వాళ్ళందరికీ వీళ్ళు సపోర్ట్ చేయడానికి వచ్చారు. అలాగే ఇక్కడ మా దగ్గరికి వచ్చారు. వీళ్ళందరికీ మా కృతజ్ఞతలండి. ఇదంతా కూడా kcr గారి ప్రభుత్వంలో మా బ్రాహ్మణ సంఘాలకి బ్రాహ్మణులను గుర్తించి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక ఈ సంక్షేమ పరిషత్ పెట్టారండి. దాని నుంచి కొన్ని స్కీమ్స్ కూడా వచ్చాయి. విద్యార్థులకి బెస్ట్ స్కీమ్స్ అని, అలానే స్వయం ఉపాధి స్కీమ్స్ అని వాళ్ళకి అలా చాలా విడుదల చేశారండి. ఫండ్స్ విడుదల చేశారు. దాని నుంచి ఎంతో మంది అభ్యర్థులు బ్రాహ్మణ మా కులాల నుంచి చాలా మంది అభ్యర్థులు లబ్ధి పొందారండి. వాళ్ళందరూ కూడా kcr గారికి రుణపడి ఉన్నారండి. నేను వీళ్ళందరికీ వచ్చిన పెద్దలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఒకసారి ఆలోచన చేయండి, kcr గారి గవర్నమెంట్లోనే బ్రాహ్మణులకు న్యాయం జరిగింది. ఏ గవర్నమెంట్ కూడా మరి బ్రాహ్మణులకు అంతకన్నా న్యాయం చేయలేదు. ఒక kcr గారే బ్రాహ్మణుల యొక్క స్థితిగతులు, ఎందుకంటే ఆయన గతంలో బ్రాహ్మణుల ఇళ్లలో పుట్టి పెరిగిండు. ఆయన ఆ యొక్క మన ఆచార వ్యవహారాలు కానివ్వండి, ఏవి కానివ్వండి, kcr గారికి తెలిసినంతగా ఇంకా మిగతా ఏ నాయకులకు తెలియదు అనేది సుస్పష్టం. మరి మరి వారు మన యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మరి దృష్టిలో పెట్టుకుని బ్రాహ్మణ కార్పొరేషన్, అసలు యాక్చువల్గా బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఒక తెలంగాణ రాష్ట్రంలో kcr గారు గవర్నమెంట్ వచ్చినప్పుడే మరి ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నేను కూడా మెంబర్గా ఉంటి, రమణాచారి గారు చైర్మన్ గా, నేను మెంబర్గా ఉన్నాను. ఆ టైం లోపల మన బ్రాహ్మణులకు అందరికీ కూడా విరివిగా సహాయం అందే విధంగా నా వంతు కృషి చేశాను. నేను దాదాపుగా మరి వివేకానంద విద్యా విద్యా పథకం కింద దాదాపుగా ఒక వంద మందికి పైగా మరి ఇరవై లక్షల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి ఇప్పించడం జరిగింది. అట్లనే మరి నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా ఒక వెయ్యి మందికి పైగా వారందరికీ కూడా బెస్ట్ స్కీమ్ కింద మరి వాళ్ళందరికీ కూడా ఇప్పి ఐదు లక్షల రూపాయలు మరి బ్రాహ్మణ పరిషత్ ద్వారా ఇప్పించడం జరిగింది.
మరి వారు వ్యాపార విధంగా వ్యాపార అవకాశాలు వారికి మరి కలగాలని చెప్పేసి వారు వ్యాపార పరంగా కూడా వృద్ధి చెందాలి బ్రాహ్మణులు అన్న ఉద్దేశంతో బెస్ట్ స్కీమ్ని ఆ రోజు నాడు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ యొక్క బెస్ట్ స్కీమ్ అనేది కూడా నా బ్రెయిన్ చైల్డ్ ఆలోచన. అది ఖచ్చితంగా మరి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ ఒక చిన్న అవకాశం దొరికినందుకే మేము బ్రాహ్మణులకు అంత సేవ చేసిన మేము మరి ఒకవేళ మేయర్గా కనుక తను సెలెక్ట్ అయితే ఇంకా బ్రాహ్మణులకు చేసే అవకాశం, ఆ భాగ్యం మాకు దొరుకుతుంది. కాబట్టి మరి బ్రాహ్మణ ఓటర్లందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తాను, ఎక్కడ ఉన్నా ఈ రెండు డివిజన్లలో మరి ముఖ్యంగా నల్గొండలో నలభై ఎనిమిది డివిజన్లలో ఎక్కడ బ్రాహ్మణులు ఉన్నా కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని మరి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ జై తెలంగాణ, జై kcr.
గారి అనే విధంగా రాజకీయ ఒక దురంధరుడుగా రాజకీయాలని శాసించే స్థాయిలో ఉన్న ఈ బ్రాహ్మణ కుటుంబాలు ఈరోజు రోజు రోజుకు బ్రాహ్మణుల సంఖ్య శాసనసభలో కానీ ఎటువంటి రాజకీయ ప్రస్థానంలో తగ్గిపోతున్న ఈ రోజుల్లో తిరిగి బ్రాహ్మణ సమాజానికి పునర్వైభవం తేవాలని ప్రతి వార్డులో, ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లో మన బ్రాహ్మణ ఒక అభ్యర్థి మేయర్ స్థానంలో కానీ కార్పొరేటర్ స్థానంలో కానీ చూడాలని, తిరిగి బ్రాహ్మణులకు పునర్వైభవం తేవాలని ఒక సత్సంకల్పంతో పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఉన్న బ్రాహ్మణ సంఘాలందరం ఈ రోజు నల్గొండకు రావడం జరిగింది. ఇక vasanthalakshmi గారికి మా సంఘీభావాన్ని తెలుపుతూ వారి విజయాన్ని ఆకాంక్షిస్తూ మేము ఇప్పటివరకు మేము మేము సర్వే చేసిన ప్రకారం vasanthalakshmi గారు పెద్ద ఎత్తున గెలవబోతున్నారని మేము ఇప్పటి వరకు మాకు ఈ కొన్ని ఇళ్లను కూడా మేము బ్రాహ్మణ కుటుంబాలను సంప్రదించడం జరిగింది. మాకు వచ్చిన సమాచారం ప్రకారం vasanthalakshmi గారు పెద్ద ఎత్తున గెలవబోతున్నారు. వారికి మేము అభినందిస్తున్నాం కూడా, ముందుగానే శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అయినప్పటికీ ఇంకా రెండు రోజులు టైం ఉంది కాబట్టి బ్రాహ్మణ కుటుంబాలందరూ తప్పనిసరిగా మమేకమై ఇంటింటికి ఇది మన ఒక తప్పనిసరిగా మన బ్రాహ్మణ అభ్యర్థి గెలిపించుకోవాలని ఒక ధ్యేయంతో పనిచేయాలని కోరుకుంటూ జై brahmin, జై జై.
సర్దార్ ఫ్యామిలీ నుంచి బరిలోకి వస్తున్నారని ప్రకటన వచ్చిన క్షణం నుంచే అధికార కాంగ్రెస్, బీజేపీ పార్టీలు తమ తమ వ్యూహాలకు పదును పెట్టాయి. రాబోయే రోజుల్లో ఆ కుటుంబం రాజకీయంగా నిలదొక్కుంటే ఇప్పటి వరకు తాము నిర్మించుకున్న రాజకీయ సౌధానికి బీటలు పడతాయని కొందరు రాజకీయ దురంధరులు వ్యూహ ప్రతివ్యూహాలు చేస్తున్నప్పటికీ ప్రజల్లో వస్తున్న ఆదరణ మాత్రం గుబులు పుట్టిస్తోంది. ఏదేమైనా బీఆర్ఎస్ నుంచి రంగంలోకి దిగిన మేయర్ అభ్యర్థి చకిలం vasanthalakshmi ప్రచారంలో మాదిరిగానే ఎన్నికల్లో దూసుకుపోయి అధికారం చేపడితే మాత్రం నల్లగొండ జిల్లాలోనే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికార పార్టీకి ఎదురు దెబ్బలు తప్పవనేది జగమెరిగిన సత్యం. ఎన్నికల పోలింగ్ ఫలితాలపైనే అందరి దృష్టి ఆకర్షించి ఉంది.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.